మంథని నియోజకవర్గానికి 33 కోట్లు, మంథని మండలానికి 8 కోట్లు నిధులు మంజూరు చేసిన సందర్భంగా మంథని అంబేద్కర్ చౌరస్తాలో యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఎరుకల ప్రవీణ్ ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబుకి పాలాభిషేకం చేశారు. అనంతరం ఐడి ప్రసాద్, పెంటరి రాజు, మంథని సత్యం మాట్లాడుతూ జననేత దుద్దిళ్ల శ్రీధర్బాబు మంథని ప్రాంత అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నారని తెలిపారు. మంథనిలో మౌలిక సదుపాయాల కల్పన, అభివృద్ధి ధ్యేయంగా శ్రీధర్బాబు ముందుకు వెళ్తున్నారని, అలాగే నిధులు మంజూరు చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
చేయడం జరిగింది. శ్రీధర్ బాబు గారు నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఈ ప్రాంతంలో అనేక మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం వారు ఎంతగానో ముఖ్యమంత్రితో మాట్లాడి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు వారు ఎంతగానో కృషి చేయడం జరుగుతూ ఉంది. శ్రీధర్ బాబు గారు ఈ ప్రాంతాన్ని ఇంకా అనేక నిధులు తీసుకొచ్చి మంచి పెద్ద సిటీగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దుతారని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ శ్రీధర్ బాబు గారు ఈ నిధులు తీసుకొచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనందరి ప్రియతమ నాయకులు, మన IT minister గారు ఈరోజు మంత్రి నియోజకవర్గానికి అధిక నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే దళిత బహుజనుల పార్టీ, దానిలోనే ఈ అభివృద్ధి చెందుతుంది. ఆ అభివృద్ధిలో భాగంగానే ఈరోజు మౌలిక సదుపాయాలు పెంచడానికి మంత్రి నియోజకవర్గానికి, మండలానికి 8 లక్షల రూపాయలు కేటాయించి అందరికీ పని ఆమోదయోగ్యంగా మెప్పించి గ్రామాలలో మౌలిక సదుపాయాలు కల్పించినందుకు ఆయనకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వర్గానికి మా ప్రియతమ నాయకులు, మా మంత్రివర్యులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు అధిక మొత్తంలో నిధులు కేటాయించడం జరిగినది. ఈ సందర్భంగా ఆయనకు మా కాంగ్రెస్ పార్టీ తరఫున, మా యూత్ కాంగ్రెస్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ రాబోయే రోజుల్లో మా నియోజకవర్గంలో ప్రత్యేక దృష్టి పెట్టి అధిక నిధులు మంజూరు చేస్తారని చెప్పేసి సార్ హామీ ఇవ్వడం జరిగినది. అట్లాగే రానున్న రోజుల్లో కూడా మా మున్సిపల్ పరిధి లోపల సుమారు ఇంచుమించు 12-14 కోట్లు మంజూరు కాబోతున్నాయి త్వరలోనే. అదేవిధంగా మా ప్రియతమ నాయకులు ప్రతి విషయంలో ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకునికి అందుబాటులో ఉండుకుంటూ రాబోయే రోజుల్లో మా నియోజకవర్గం లోపల అధిక మంది యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించుకుంటూ మా నియోజకవర్గంలో ఎటువంటి దానికి ఆటంకాలకు తావు లేకుండా అభివృద్ధి పదంలో నడిపిస్తామని చెప్పేసి ఈ విధంగా సారు ఎన్నో హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని మేము ప్రతి ఒక్క కార్యకర్త మేము ముందుకు తీసుకుపోతాం. వారికి ఈ సందర్భంగా పాలాభిషేకం చేస్తూ మా తరఫున, మా నాయకులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.